Breaking news చూస్తున్నాం. నరసరావుపేట కాపు సంఘం నేత బత్తిని నాగేశ్వరరావుని డిఎస్పీ ఎందుకు పిలిచారు? ఆయన్ని హాస్పిటల్లో ఎందుకు చేర్పించారు? ఈ విషయం మీద మాట్లాడటానికి AP chief bureau Srinivas phone లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ రెడ్డి, నరసరావుపేట నగరానికి చెందిన బత్తిన నాగేశ్వరరావు ఎవరైతే ప్రముఖ వ్యాపారవేత్త ఎవరైతే ఉన్నారో బత్తిన నాగేశ్వరరావు ఈరోజు 9:30 గంటల సమయంలో వారి నివాసానికి పోలీసులు వచ్చి ఆ డిఎస్పి గారు రమ్మన్నారు అని తీసుకొని వెళ్ళగా, ఆ డిఎస్పి గారు బంగ్లా తీసుకొని వెళ్ళగా అక్కడ ఎందుకు పిలిపించారని బత్తిన నాగేశ్వరరావు వివరణ కోరగా మీ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదైనట్లుగా వారు తెలియజేశారు. తర్వాత మీరు గతంలో విజయవాడకు చెందిన ప్రముఖ వైద్యులకి డబ్బులు ఇచ్చారని, ఆ డబ్బులు వదులుకోవాలని కూడా బెదిరించినట్లు తెలుస్తూ ఉంది. అయితే కొంత సమయానికి తన కుమారుడు ఎవరైతే ఉన్నాడో కుమారుడు ఎవరైతే ఉన్నారో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళగా మా నాయన్ని ఎందుకు తీసుకొచ్చారని అడగ్గా అతను కూడా కాసేపు స్టేషన్లో కూర్చోబెట్టగా బత్తిన నాగేశ్వరరావు వయసు పెద్దదవటం వల్ల 75 సంవత్సరాలు ఆ స్పృహ కోల్పోయి పడిపోగా ఆ నగరంలోని మహాత్మా గాంధీ హాస్పిటల్కి తరలించారు. అయితే తరలించగా అతనికి గతంలో షుగరు, బీపీ, ఆ గుండె సమస్యలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది. యాంజియోగ్రామ్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది రెడ్డి.